Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి మరియు Tollywood power star Pawan Kalyan గారి భార్య అన్నా లెజెనోవా. ఎప్పుడూ సోషల్ మీడియాకి దూరంగా ఉండే అన్నా లెజెనోవా పవన్ కళ్యాణ్ గెలుపు తర్వాత మీడియా ముందు సందడి చేస్తున్నారు. ఇటీవలే పవన్ కళ్యాణ్ మరియు అన్నా లెజ్నోవా సింగపూర్కి పయనమయ్యారు. అన్నా సింగపూర్ యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీని సంపాదించారు. తన భార్య అన్నా లెజ్నోవా కాన్వకేషన్ సెరమనీకి అటెండ్ అవ్వడం కోసం పవన్ కళ్యాణ్ గారు సింగపూర్కి చేరుకున్నారు. అన్నా లెజ్నోవా గ్రాడ్యుయేషన్ సెరమనీ వీడియో మీరందరూ కూడా చూసేయండి.
Anna Konidala. Joel Lai Jinsan.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to cinema Pichollu.